Hi friends, welcome to my channel Sridivya vlogs. నేను పాల మీద మీగడతో నేను నెయ్యి ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నేను చూడండి ఎంత చక్కగా ఉందో. నేను ఒక పెరుగు మీ పాల మీద మీగడ రోజు కూడా నేను ఒక గిన్నెలో స్టోర్ చేసుకుని నేను పది రోజులకు ఒకసారి ఇలా నేను నెయ్యి అనేది రెడీ చేసుకుంటాను. చూడండి, ఆ మీగడంతా ఒక గిన్నెలో వేసుకుని గిన్నెతో ఒక పది రోజులు అయిన తర్వాత నేను మీగడంతా కూడా నేను ఇలా మిక్స్ చేసి చూడండి, అదంతా మీగడేనండి, పాల మీద మీగడ. చూడండి, దాన్ని అంతా మనం అలా మిక్స్ చేసేసి బాగా వెన్నొచ్చే వరకు కూడా దాన్ని అలా గిలకొడుతూనే ఉండాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను అంతకుముందు మిక్సీలో వేసి ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు నేను చేతితో కలిపి చేస్తున్నాను ఈ వీడియో వచ్చేసి. చూడండి, అది బాగా ఒకసారి మిక్స్ అయిన తర్వాత ఒక అర బాటిల్ వాటర్ తీసుకుని ఆ వాటర్తో బాగా మళ్ళీ మిక్స్ చేయాలి. మనకి వెన్నొచ్చే వరకు కూడా నేను అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూడండి, ఫైనల్గా ఇలా అయితే మనకి వచ్చేసింది. చూడండి, వెన్న అనేది మనకి మిక్స్ చేయగా చేయగా ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని శుభ్రంగా ఒక ఐదారు సార్లు అయినా వాష్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా అయితే వాష్ చేశాను. చూడండి, ఇలా అయితే వా ఈ వాటర్లో నేను ఒక ఐదారు సార్లు నీళ్ళు మారుస్తూ వాష్ అయితే చేసుకోవాలి, కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. స్మెల్ పోయే వరకు కూడా కడుక్కోవాలి. మనం అలా వచ్చే వరకు కూడా మనం మీగడ అనేది మిక్స్ అవుతూనే ఉండాలి. చూడండి, చక్కగా ఇలా అయితే అయింది. నేను స్టవ్ మీద పెట్టేసి వాష్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టేసి వేడి చేసుకోవాలి. చూడండి, నేను అదైతే వేడవుతుంది, కాగుతుంది. చూడండి, దాంట్లో నేను ఒక చెక్క గరిటె పెట్టానండి. పైకి పొంగకుండా చెక్క గరిటె పెడితే మనకి నెయ్యి అనేది పైకి పొంగకుండా ఉంటుంది.
లేదంటే అదంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మంట కొంచెం హైలో ఉన్న పైకి వచ్చేసి మొత్తం కూడా పొంగిపోతుంది, స్టవ్ అంతా కూడా పాడైపోతుంది. అలా పాడవకుండా నేను ఒక చెక్క గరిటె పెట్టి చూడండి ఇలా వచ్చే వరకు కూడా నేను నెయ్యి చక్కగా కాసుకున్నాను. చూడండి ఫైనల్గా ఇలా రెడీ అయింది నెయ్యి. వెన్నంతా కూడా నేను శుభ్రంగా కాసుకున్నాను. కాగిన నెయ్యిని నేను చూడండి ఇలా ఒక ఫిల్టర్ తీసుకుని ఫిల్టర్లో నేను వడగట్టుకున్నాను. గిన్నె ఒక గిన్నెలోకి వడగట్టుకున్నాను. చూడండి కమ్మటి వాసన వస్తుంది. మనం ఇంట్లో చేసుకునేది ఫ్రెష్గా ఉంటుంది కదండి, చాలా బాగుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంతేనండి చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే నెయ్యి అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. చూడండి అది మనం బయట ఇలా నెయ్యి కాసిన నెయ్యి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే బయట ఉంచుకోవచ్చు. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.